మీరు అనుమతిస్తే వెళ్తాం, వద్దంటే
సిఐ గారు, ఏమండి సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదు అన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరంగానే ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు కనీసం ఆయన చూసే యోగ్యత లేదండి. అసలు ఏమన్నాడన్న వచ్చాడు మా దగ్గర?
కనీసం ఇప్పుడన్నా చూద్దాము,
ఆయన చూసి
అమరావతి రైతులు సార్,
చూసి అభినందిద్దామని చెప్పి సంతోషంగా వస్తున్నాం,
అభినందిద్దామని అమరావతి రైతులుగా వచ్చామండి మేము.
అర్థమైందండి, క్లియర్గా అర్థమైంది నాకు. మీరు తీసుకొచ్చి చెప్పాల్సిన పని లేదు.
సంతోషంగా వచ్చాము.
కావాలి వచ్చిన వాళ్ళని తప్ప ఏం చేయలేదు.
కావాలని ఏముందండి, ఆయన కూడా
తప్పు కాదు సార్, మేము అయ్యో అంత మాట అన్నారు సార్, తప్పు. మేము బొకేలు తెచ్చాం సార్ అభినందించడానికి.
ఇవన్నీ తీసుకొస్తామండి కావాలని వస్తే
తప్పు ఎట్లా అంటారు మీరు?
గొడవ గొడవ వద్దండి, ఎందుకండి గొడవ?
సార్?
మీతో కాదండి, ఆయన సీఎం
చేయలా అంటే ఏమంటే ఏం చేస్తాం మనం?
గొడవ అసలు గొడవ పడాల్సిన
గా ఉన్నప్పుడు మీతోనే గొడవ, మాకు రాజధాని రైతులకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతోనే గొడవ.
సార్ అజయ్ కలం గారు 2 సార్లు అపాయింట్మెంట్ అడిగాం, పిలిచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి మమ్మల్ని వెనక్కి పంపించాడు.
ఇక మేము
తనే
గొడవే లేదు.
గొడవ ఏందండి?
అంటే అజయ్ కలం గారిని అడిగా, అజయ్ కలం గారు ఉండేది నేను ఉండేది ఒకే అపార్ట్మెంట్ ఒకే ప్లాట్లు, నేను అడిగితే ఇస్తానన్నాడు.
సరే సార్ చెప్పేదండి,
సాయంత్రం వరకు కూర్చోబెట్టాడు ఏమన్నా.
ఒక్కసారి ఇవ్వండి, ఒక్క
ఆయనండి
నాకు 10 నిమిషాలు మాకు రూల్ లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి.
సరే సరేనండి, 2 రోజులు ఆగిన తర్వాత వస్తాం, దాన్ని ఇప్పించండి మీరు.
ఓకే రైట్, thank
ఇస్తారా మరి అప్పుడన్నా?
ఇప్పిస్తారు అప్పుడు మరి
ఇవన్నీ ఆర్గ్యుమెంట్ చేయకూడదు, ఇటు రాకూడదండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు.
కాదండి, మా శిబిరాల ముందు పోతా కూడా ఎంత
మేము
ఏమండి ఒక మాట,
హ్యాపీగా ఉంటుంది
ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మాది.
కావాలని అసలు ఈ దాటి ఎవరన్నా లోపల పోయారా?
మా శిబిరం ముందు పెడతారు, మేము ఒక రాయి గాని ఏమీ లేదు.
కనీసం అయిపోయినా కూడా పంపిపోతే ఇంకా ఆయన ఎందుకండి? ఆయన ఎందుకు కూర్చోబెట్టారు జనం?
చేసేవాళ్ళమైతే ఇలా
పాప ఆయన మా కోసం ఇక్కడే ఇల్లు కట్టుకుంటానన్నాడు, ఇక్కడే ఉంటానన్నాడు. స్వీట్లు తెస్తున్నాం సార్ సార్కి. సార్ అభినందించాలి సార్ ఎమ్మెల్యే గారిని, సార్ మన ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే
జగన్ గారిని అభినందిస్తాను
సార్ మీరు చెప్పండి సార్. కాదు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజల్ని కాదండి, ఈ రాష్ట్ర ప్రజలు ఒక గొడుగు కింద తీసుకొచ్చి, ఎందుకంటే తెలుగు
కాదండి, ఎంత మంచి జీవితాన్ని ఇచ్చినందుకు
మేము అడిగాం సార్, ఇవ్వట్లేదు సార్.
అడిగాం సార్, ఇవ్వట్లేదు. కలిసిపోదామని వస్తున్నామండి.
అదేనండి,
ఏం లేదు, చెక్ చేసుకోండి,
మేము ఏమే కదా స్వీట్లు తెచ్చాం,
ముఖ్యమంత్రిగా
చెక్
బొకేలు తెచ్చాం,
ఉన్నప్పుడు లేదు అపాయింట్మెంట్,
చేసుకోండి.
మామిడి
కనీసం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వకుండా మీ కాపలా
మీరు చెక్ చేసుకోండి,
ఈ రాష్ట్ర ప్రజల ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం అమరావతి నిలబెట్టినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్పుకోదామని పులివెందుల ఎమ్మెల్యే గారికి ప్రతిపక్షంలో
ఇంత దూరం. ఆ ముఖ్యమంత్రి పదవి లేదు కదండి ఇప్పుడు ఆయనకి. అభినందనలు చెప్పుకోవాలి మేము.
లేదు లేదు మేడం, ఒకసారి చెప్పేది మేడం, అపాయింట్మెంట్ ఎవ్వరికి మీకనే కదా, ఎవరికి లేదు.
చెప్పండి.
ఒక 2-3 డేస్ అయిన తర్వాత ఇస్తారండి. ప్రస్తుతానికి అయితే ఎవరికి లేదు.
మేమేం చెయ్యము సార్,
మీరు ఏదో చేస్తారని కాదు,
మేమేం బొకేలు
వెళ్ళిపోతాం సార్.
వెళ్ళిపోతాం.
మీరు ఏదో చేస్తారని కాదు మేడం.
ఇచ్చిపోతామండి.
అసలు ప్రజెంట్ అయితే ఎవరికి అపాయింట్మెంట్ లేదు.
మమ్మల్ని చెక్
అప్పుడు
నేను
చేసుకోండి, మేమేం చెయ్యం.
అపాయింట్మెంట్ ఇక ఇప్పుడు అపాయింట్మెంట్ ఇక ఇంకేం
మేడం
మేము ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా అజయ్ కలాం గారి దగ్గరికి వెళ్ళి
ఎప్పుడండి మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి వచ్చామండి.
నేను కొంచెం ఎవరినన్నా అడుగుతారేమో రిక్వెస్ట్ చేసి
అడిగాం.
కొంచెం
అడగండి.
అది
ఆయనకి మేమేం చేయట్లే, కృతజ్ఞతలు
నేను చెప్తాను
మేము ఇదిగో
తెలియజేస్తాం అంతే.
చెప్తామండి.
సార్ మీరు చెప్పింది సార్, మీరు
అమరావతి ఆడపడుచులు సార్. ఇది అమరావతి నుంచి వచ్చిన ఆడపడుచులు.
మాకు కాదండి,
ఇదిగో ఈ అమ్మాయి మీద 11 కేసులు, ఈ అమ్మాయి మీద 20 కేసులు, ఈ అమ్మాయి మీద 30 కేసులు జైల్లో ఉన్నాం.
నేను 20 రోజులు
అయినా మేము ఆయన చేసిన మేలు మర్చిపోకుండా, ఆయన మేలు చేసిన మర్చిపోకుండా ఈ రాష్ట్ర ప్రజలు ఒక గుడి కింద తీసుకొచ్చి తెలుగుదేశం 160 సీట్లు వేసిన అమరావతికి ధన్యవాదాలు చెప్పాలి సార్.
ఒక్క మాట కాదండి, ఇంత మంచి మనిషిని, ఎంత మంచి జీవితాన్ని, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన ఆయన మాకు
ఇన్నాళ్ళు మాకు అమరావతి వద్దన్నాడు, ఇప్పుడు
అదే
ప్రాణాలకు పాఠం చేసిన ముఖ్యమంత్రి అండి.
మాది మాకు వచ్చినందుకు
సార్
ఎలా పోరాటాలు
కూడా ఆయనకే ధన్యవాదాలు.
మాకు మా నైబరు, ఆయన
మీరు
కాదండి, బాధ్యత మాది.
కాపాడుకోవాల్సిన బాధ్యత మాది. ఆయన ఇక్కడే ఇల్లు కట్టుకున్నానన్నాడు, ఇక్కడే ఉంటానన్నాడు. అందుకని ఆయన అభినందిద్దాం వచ్చాం.
మీకు ఏదైనా అవకాశం ఉండవని వరకు ఒకవేళ మాకు ఏమైనా అపాయింట్మెంట్ ఇస్తే
మీ ఇష్టం, మీరు పానిస్తే వెళ్తాం.
సార్ నేను చెప్పేది లోపలికి వెళ్ళడానికి మీకనే కదా, ఎవరికి పర్మిషన్ లేదు ప్రస్తుతానికైతే లేదు. ఒక 1 డే 2 డేస్ అయితే అందరికీ 2 రోజులు 2 రోజులు అయిన తర్వాత నేనైతే ఇప్పించే అథారిటీ నాకైతే ఉండదు.
మరి ఇప్పిస్తారు తర్వాత
బట్ అప్పుడు పర్మిషన్ ఇచ్చి కూడా పంపిస్తాను.
మరి ఎవరు ఇప్పించే సీఏ గారిని పిలుస్తాడు.
కాదు,
కాదు,
మీరు
మేమేం చెయ్యం,
మేము
అనుమతిస్తే,
మేమేం చెయ్యం.
పంపమమ్మా, పంపమంటాను.
అదే
మీరు అనుమతిస్తే వెళ్తాం, వద్దంటే
సిఐ గారు
మీరు పర్మిషన్ ఇస్తే ఇస్తాము, లేదంటే
వెళ్ళిపోతాం సార్.
ఏమండి, సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు రాకూడదు అన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరంగానే ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు కనీసం ఆయన చూసే యోగ్యత లేదండి. అసలు ఏమన్నాడన్న వచ్చాడు మా దగ్గరికి?
కనీసం ఇప్పుడన్నా చూద్దాము,
ఆయన చూసి
అమరావతి రైతులు సార్,
చూసి అభినందిద్దామని చెప్పి
అభినందిద్దామని అమరావతి రైతులుగా
అమరావతి
సంతోషంగా వస్తున్నాం,
వచ్చామండి మేము.
అర్థమైందండి, క్లియర్గా అర్థమైంది నాకు. మీకు చెప్పాల్సిన పని లేదు.
సంతోషంగా వచ్చాము.
మీరు కావాలని వచ్చిన వాళ్ళని తప్ప ఏం చేయలేము
కావాలని ఏముందండి, ఆయన
తప్పు కాదు సార్, మేము తప్పు.
కాదండి,
అయ్యో అంత మాట అన్నారే సార్,
కూడా మమ్మల్ని
ఎమ్మెల్యే గారు కలవడానికి అర్హత లేదా?
తప్పు. మేము బొకేలు తెచ్చాం సార్ అభినందించడానికి.
ఆ మాత్రం
కావాలని వస్తే
కృతజ్ఞతలు తెలియజేయడానికి కూడా అర్హత ఉండదా చెప్పండి?
తప్పు ఎట్లా అంటారు మీరు?
మేము
మీతో గొడవ కాదండి,
గొడవ వద్దండి,
మరి
మీతో గొడవ ఎందుకండి మాకు?
ఎందుకండి గొడవ?
లేకపోతే ఉండదా చేయదా అంటే
మీతో ఉండ కాదండి,
గొడవ
ఏమంటే ఏం చేస్తాం మేడం?
ఆయన సీఎం గా ఉన్నప్పుడు మీతోనే
గొడవ అసలు గొడవ పడాల్సిన అవసరం లేదు.
సార్, అజయ్ కలాం గారు 2 సార్లు అపాయింట్మెంట్ అడిగాం, పిలిచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి 1:30 పంపించాడు.
గొడవ, మాకు రాజధాని రైతులకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతోనే గొడవ. ఇక మేము
తనే
గొడవే లేదండి,
గొడవ ఏందండి?
అంటే అజయ్ కలాం గారిని అడిగా, అజయ్ కలాం గారు ఉండేది నేను ఉండేది ఒకే అపార్ట్మెంట్ ఒకే ప్లాట్లు, నేను అడిగితే ఇస్తానన్నాడు.
సరే ఇదో సరే నాకు చెప్పేది
సాయంత్రం వరకు కూర్చోబెట్టాడు ఏమో నన్ను.
ఒక్కసారి ఇవ్వండి, ఒక్క
చెప్పేది మా 10 నిమిషాలు మాకు రూల్ లేదు.
ఆయనండి
దయచేసి మీరు అర్థం చేసుకోండి ప్లీజ్.
సరే సరేనండి, 2 రోజులు ఆగిన తర్వాత వస్తాం, అప్పుడు ఇప్పించండి మీరు.
ఓకే, రైట్, thank
ఇస్తారా మరి అప్పుడన్నా?
ఇప్పిస్తారు అప్పుడు మరి?
you. ఇవన్నీ ఆర్గ్యుమెంట్ చేయకూడదు, ఇటు రాకూడదండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు.
కటార్లు ఏం లేవు, ఒక ఆయన తీసుకొచ్చాం.
అలాంటివన్నీ ఏం కాదు.
ఆయనకి సంఘీభావ మామూలుగా కృతజ్ఞత తెలియజేయడానికి కాయ తీసుకొచ్చాం అంతే మేము.
కాదండి, ఏమండి 5 సంవత్సరాల పొడుగుతా
అప్పుడు అపాయింట్మెంట్ నవంబర్ లో
మేము
ఎంత
ఉన్నప్పుడు
ఏమండి ఒక మాట,
హ్యాపీగా ఉంటున్న నాయకుడు ఎవరు?
ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మాది.
కామన్ మ్యాన్ అసలు ఈ దాటి ఎవరన్నా లోపలికి పోయారా?
మా శిబిరం ముందుగా వెళ్తాడు, మేము ఒక రాయి గాని
మేలు చేశాడు ఆయన తెలియకుండా.
కనీసం అయిపోయినా కూడా పంపిపోతే ఇంకా ఆయన ఎందుకండి?
ఏమి వేయం.
ఆయన ఎందుకు కూర్చోబెట్టారు జనం?
చేసేవాళ్ళమైతే ఇలా అంత దూరం ఉండదు.
పాపం ఆయన మా కోసం ఇక్కడే ఇల్లు కట్టుకుంటానన్నాడు, ఇక్కడే ఉంటానన్నాడు.
ఫ్రీగా ఇచ్చారా, డబ్బులు తీసుకొని ఇచ్చారా, ఏంటనేది కూడా వేసి రాసుకుంటే
స్వీట్లు తెస్తున్నాం సార్ సార్కి. సార్ అభినందించాలి సార్ ఎమ్మెల్యే గారిని, సార్ మన ముఖ్యమంత్రి గారిని. ఎందుకంటే
జగన్ గారిని అభినందిస్తాను
సార్ మీరు చెప్పండి సార్. కాదు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజల్ని కాదండి, ఈ రాష్ట్ర ప్రజలు ఒక గొడుగు కింద తీసుకొచ్చి, ఎందుకంటే తెలుగు
కాదండి, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చినందుకు
అవన్నీ అక్కడ ఒకే ఒకటి అపాయింట్మెంట్ ఉంటే లోపల పంపిస్తాం, లేకపోతే
మేము అడిగాం సార్, ఇవ్వట్లేదు సార్.
అడిగాం సార్, ఇవ్వట్లేదు.
ఇవ్వనప్పుడు మేమేం చేయలేము సార్. మా డ్యూటీ ఎంతవరకు అంటే
కలిసిపోదామని వస్తున్నామండి.
అదేనండి,
లేదు లేదు
ఏరియా
మేము ఏమే కాదు, స్వీట్లు
లేదు మేడం,
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేదు
తెచ్చాం, బొకేలు తెచ్చాం,
మేము మా దగ్గర ఏం
అపాయింట్మెంట్.
పుస్తకాలు తెచ్చాం, మామిడి తెచ్చాం.
లేదండి.
కనీసం ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన
మీరు చెక్ చేసుకోండి,
చెప్పేది
అపాయింట్మెంట్ ఇవ్వకుండా మీ కాపలా ఇంత దూరం.
ఈ రాష్ట్ర ప్రజలను ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం అమరావతి నిలబెట్టినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్పోదామని పులివెందుల ఎమ్మెల్యే గారికి ప్రతిపక్షంలో
ఆ ముఖ్యమంత్రి పదవి లేదు కదండి ఇప్పుడు ఆయనకి. అభినందనలు చెప్పుకోవాలి మేము.
లేదు లేదు మేడం, ఒకసారి చెప్పేది మేడం, అపాయింట్మెంట్ ఎవ్వరికి మీకనే కదా, ఎవరికి లేదు.
చెప్పండి.
ఒక 2-3 డేస్ అయిన తర్వాత ఇస్తారండి. ప్రస్తుతానికి అయితే ఎవరికి లేదు.
మేమేం చెయ్యం సార్,
మీరు ఏదో చేస్తారని కాదు,
మేమేం బొకేలు
వెళ్ళిపోతాం సార్.
చెల్లిపోతాం.
మీరు ఏదో చేస్తారని కాదు మేడం.
ఇచ్చిపోతామండి.
అసలు ప్రజెంట్ అయితే ఎవరికి అపాయింట్మెంట్ లేదు.
మమ్మల్ని చెక్
అప్పుడు
నేను
చేసుకోండి, మేమేం చెయ్యం.
అపాయింట్మెంట్ ఇక ఇప్పుడు అపాయింట్మెంట్ ఇక ఇంకేం ఎప్పుడండి?
మేడం
మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి వచ్చామండి.
మేము ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా అజయ్ కలాం గారి దగ్గరికి వెళ్ళి
ఇవ్వలేదు
కొంచెం ఎవరినన్నా
మేము
అడిగాం.
అడుగుతారేమో రిక్వెస్ట్ చేసి అడగండి.
కొంచెం
అది
ఆయనకి మేమేం చేయట్లే, కృతజ్ఞతలు
నేను చెప్తాను
మేము ఇదిగో
తెలియజేస్తాం అంతే.
చెల్లిపోతామండి.
సార్ మీరు చెప్పింది సార్ మీరు
అమరావతి ఆడపడుచులు సార్, ఇది అమరావతి నుంచి వచ్చిన ఆడపడుచులు.
మాకు కాదండి,
ఇదిగో ఈ అమ్మాయి మీద 11 కేసులు, ఈ అమ్మాయి మీద 20 కేసులు, ఈ అమ్మాయి మీద 30 కేసులు జైల్లో ఉన్నాం.
నేను 20 రోజులు కాదండి,
అయినా మేము ఆయన చేసిన మేలు మర్చిపోకుండా, ఆయన మేలు చేసిన మర్చిపోకుండా ఈ రాష్ట్ర ప్రజలు ఒక గుడి కింద తీసుకొచ్చి తెలుగుదేశం 160 సీట్లు వేసిన అమరావతికి ధన్యవాదాలు చెప్పాలి సార్.
కాదండి, ఇంత మంచి మనిషిని, ఎంత మంచి జీవితాన్ని, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన ఆయన మాకు
ఇన్నాళ్ళు మాకు అమరావతి వద్దన్నాడు, ఇప్పుడు
అదే
మాట
మాకు వచ్చినందుకు కూడా
సార్
ముఖ్యమంత్రి అండి, ఎలా పోరాటాలు
ఆయనకే ధన్యవాదాలు.
మీరు చెప్
మాకు మా నైబరు, ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత మాది.
కాదండి, బాధ్యత మాది.
ఆయన ఇక్కడే ఇల్లు కట్టుకున్నానన్నాడు, ఇక్కడే ఉంటానన్నాడు. అందుకని ఆయన అభినందిస్తాం వచ్చాం.
మీకు ఏదైనా అవకాశం ఉంటే వరకు ఒకవేళ మాకు ఏమైనా అపాయింట్మెంట్ ఇస్తే వెళ్తాం.
మీ ఇష్టం, మీరు పానిస్తే వెళ్తాం.
సార్ నేను చెప్పేది లోపలికి వెళ్ళడానికి మీకనే కదా, ఎవరికి పర్మిషన్ లేదు ప్రస్తుతానికైతే లేదు. ఒక 1 డే 2 డేస్ అయితే అందరికీ
మరి ఇప్పిస్తారు తర్వాత 2 రోజులు.
2 రోజులు అయిన తర్వాత నేనైతే ఇప్పించే అథారిటీ నాకైతే ఉండదు. బట్ అప్పుడు పర్మిషన్ ఇస్తే పంపిస్తాను.
మరి ఎవరు ఇప్పించే సీఏ గారిని పిలిచి అడుగుతాం.
ఎవరిని అడగమంటారు?
ఇక్కడ.